శ్రీకాళహస్తిలోని మహిళా డిగ్రీ కళాశాలలో అడ్మిషన్లు ప్రారంభించామని, ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ కోర్సులే కాకుండా డిగ్రీ కోర్సులతో అత్యున్నత కెరీర్ పొందే అవకాశాలు ఉన్నాయని, విద్యార్థులు డిగ్రీ కోర్సు అభ్యసించడానికి ముందుకు రావాలని శ్రీకాళహస్తి మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ రాజశేఖర్ విజ్ఞప్తి చేశారు. ఇంటర్మీడియట్ పూర్తయి వివిధ కోర్సుల్లో చేరడానికి వేచి చూస్తున్న విద్యార్థులు డిగ్రీ కళాశాలలో లభిస్తున్న వివిధ కోర్సులను గుర్తించి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరాలని శ్రీకాళహస్తి మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ రాజశేఖర్ కోరారు. శ్రీకాళహస్తిలోని మహిళా డిగ్రీ కళాశాలలో వివిధ కోర్సులతో పాటు బీబీఏ కోర్సును కూడా కొత్తగా విద్యార్థులకు అందుబాటులోకి తెచ్చామని, విద్యార్థులు ఈ కోర్సులను అభ్యసించి తద్వారా తమ కెరీర్ను ఉత్తమంగా తీర్చిదిద్దుకోవడానికి అవకాశం ఉందని తెలిపారు. తమ కళాశాలలో చదువుకున్న విద్యార్థులకు ఇంటర్న్షిప్తో పాటు ప్లేస్మెంట్ అవకాశాలు లభిస్తున్నాయని, డిగ్రీ చదివిన విద్యార్థులకు ప్లేస్మెంట్ అవకాశాలు ఇప్పించి తద్వారా ఉత్తమ ఉద్యోగాలకు ఎంపిక అయ్యే విధంగా తగిన శిక్షణ ఇవ్వడం జరుగుతోందని, ఈ అవకాశాలను విద్యార్థులు ఉపయోగించుకోవాలని కళాశాల ప్రిన్సిపల్ రాజశేఖర్ సూచించారు. కళాశాలలో ఆధునిక ల్యాబొరేటరీ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రభుత్వ కళాశాలలో ఉన్న సదుపాయాలను గుర్తించి విద్యార్థులు ముందుకు వచ్చి అడ్మిషన్లు పొందాలని కోరారు.
బీబీఏ కోర్సులు కొత్తగా మనం బీబీఏ కోర్సు అనేది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినాం ఏఐసిటిఈ వాళ్ళ ఆధ్వర్యంలో. బీబీఏలో వచ్చేసి ఇరవై సీట్లు ఉంటాయి. అవి సెల్ఫ్ ఫండెడ్ కోర్సెస్గా ఉన్నాయి. ఇంటర్ తర్వాత ఎంపీసీ, బైపీసీ పిల్లలే ఎక్కువ ఉన్నారు జనరల్గా. బి హెచ్ఈసి అట్లా సిఈ చదివిన వాళ్ళు కొంచెం తక్కువ అనిపించినా కూడా, బట్ ఏమంటే దానివల్ల మాకు అడ్మిషన్స్ ఎంపీసీ నుంచి తర్వాత బైపీసీ నుంచి ఈ సిఈ చదివిన వాళ్ళ నుంచి ఎక్కువ ఉంటాయి. బీఏలో వచ్చేసి చాలా తక్కువ మంది చేరుతూ ఉంటారు. అయితే పిల్లలకు, స్టూడెంట్స్కి నేను చెప్పేది ఏమంటే, ఎంపీసీ చదివిన ఎంపీసీ ఖచ్చితంగా ఇంజనీర్ అవ్వాలనేసి ఇంజనీరింగ్లోకి వెళ్ళిపోవటం, అక్కడ ఎక్కువ అయిపోయి సీట్లు, తర్వాత ఏ జాబు రాకుండా ఉండిపోవడం, నాలుగేళ్ళు చదివిన తర్వాత కష్టపడి చదివిన తర్వాత కూడా ఆ జాబ్ రాకుండా ఉండడం అనేది చూస్తూ ఉన్నాం. అలాగే బైపీసీ చదివిన స్టూడెంట్స్ అయితే ఎంబీబీఎస్ రాకపోతే వాళ్ళు ఒక నిరాశకు గురైపోతారు. అలాగే ఏదో ఒక ప్రొఫెషనల్ కోర్స్ చేద్దామనేసి ఉద్దేశంతో బీడిఎస్ కానీ, లేకపోతే అగ్రికల్చర్ బీఎస్సీ కానీ, తర్వాత ఫార్మసీ కోర్సెస్ కానీ ఇట్లాంటివి సెలెక్ట్ చేసుకొని వెళ్తూ ఉంటారు. సో అక్కడ అలాంటి ప్రొఫెషనల్ కోర్సెస్ చేసే వాళ్ళకి పెద్ద కష్టమేమి ఉండదు. అయితే అలాంటివి రానప్పుడు ఏం చేస్తారంటే విద్యార్థులు ఖచ్చితంగా గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్లో మంచి వసతులు ఉన్నాయి, మంచి స్టాఫ్ ఉంది, బాగా నిష్ణాతులైన అధ్యాపకులు ఉన్నారు ఇక్కడ. సో మీకు బోధించడానికి ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజెస్లో చేరండి. ఇక్కడ మంచి ల్యాబ్స్ ఉంటాయి, మనకు మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది ఇక్కడ.